శ్రీమాత్రే నమో నమః. మన మంగళాద్రి క్షేత్రంలో దసరా మహోత్సవ సందర్భంగా మన అందరినీ పరిపాలించి మనందరి యొక్క సుఖ సౌఖ్యాలన్నీ కూడా అమ్మ మన అందరినీ కూడా కరుణిస్తూ అటువంటి శ్రీ రాజ్యలక్ష్మీదేవి ఈ రోజున అమ్మ ధైర్యలక్ష్మి అలంకారంలో దర్శన భాగ్యం. ధైర్యే సాహసే లక్ష్మి. ఇటువంటి ధైర్యలక్ష్మి అలంకారంలో మన రాజ్యలక్ష్మి అమ్మని దర్శనం చేసుకున్నట్లయితే రాజ్యాధికారాన్ని ఇస్తుందని చెప్పేసి మన మంగళాద్రి పురాణ క్షేత్రంలో చెప్పబడింది. అటువంటి మహోత్తరమైన అలంకారం, చాలా గొప్ప అలంకారం. ఇటువంటి అలంకార రోజున ఈ అమ్మక్క దర్శన భాగ్యాన్ని చేసుకొని మీరు చేసే ప్రతి ఒక్క వృత్తిలో కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటారని చెప్పేసి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీ అందరికీ కూడా ఈ మంగళాద్రి క్షేత్రం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దేవస్థానం నుండి భక్తులందరికీ కూడా అమ్మ యొక్క మంగళాశాసనాలు. శ్రీమాత్రే నమో నమః.
మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందున నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. విజయవాడ కృష్ణవేణి దక్షిణాన వెలసిన విజయహారహాసము మంగళాద్రి క్షేత్రము. చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు.